చెన్నై సూపర్ కింగ్స్ మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని చరిత్ర సృష్టించాడు. టీ ట్వంటీ క్రికెట్ చరిత్రలోనే మూడు వందల వికెట్స్లో పాలు పంచుకున్న తొలి వికెట్ కీపర్గా నిలిచాడు. IPL twenty twenty four సీజన్లో భాగంగా ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్లో ధోని ఈ ఘనతని అందుకున్నాడు. ఢిల్లీ క్యాపిటల్స్ dashing opener Prithvi Shaw ఇచ్చిన క్యాచ్తో మూడు వందల అవుట్ల మైలురాయిని ధోని అందుకున్నాడు. ఇక ఈ జాబితాలో మరే వికెట్ కీపర్ కూడా ధోనికి దరిదాపుల్లో కూడా లేడు. ఈ జాబితాలో మూడు వందల డిస్మిసల్స్తో ధోని అగ్రస్థానంలో ఉండగా, కమ్రాన్ అక్మల్ రెండు వందల డెబ్బై నాలుగు డిస్మిసల్స్తో, దినేష్ కార్తిక్ రెండు వందల డెబ్బై నాలుగు డిస్మిసల్స్తో రెండో స్థానంలో కొనసాగుతున్నారు. క్వింటన్ డికాక్ రెండు వందల డెబ్బై, జోస్ బట్లర్ రెండు వందల తొంభై డిస్మిసల్స్తో ఆ తర్వాతి స్థానంలో ఉన్నారు. ఇక ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన ఢిల్లీ ఇరవై ఓవర్స్లో ఐదు వికెట్లకి నూట తొంభై ఒక్క పరుగులు చేసింది. david warner ముప్పై ఐదు బంతుల్లో ఐదు ఫోర్లు మూడు సిక్సర్ల సహాయంతో యాభై రెండు పరుగులు, rishabh pant ముప్పై రెండు బంతుల్లో నాలుగు ఫోర్లు మూడు సిక్సర్ల సహాయంతో యాభై ఒక్క పరుగులు చేసి హాఫ్ సెంచరీస్తో చెలరేగారు. prithvi shaw ఇరవై ఏడు బంతుల్లో నాలుగు ఫోర్లు రెండు సిక్సర్ల సహాయంతో నలభై మూడు పరుగులు చేసి మెరుపులు మెరిపించాడు. ఇక చెన్నై బౌలర్స్లో మతీషా పతిరానా మూడు వికెట్లు తీయగా ముస్తఫిజుర్ రెహమాన్, ravindra jadeja తలొక వికెట్ పడగొట్టారు. ఇక రీ ఎంట్రీ తర్వాత తొలి రెండు మ్యాచ్ల్లో విఫలమైన rishabh pant ఈ మ్యాచ్లో తన అసలు సిసలు ఆట తీరుని కనబరిచాడు. తొలి ఇరవై మూడు బంతుల్లో ఇరవై మూడు పరుగులు చేసిన అతను ఆ తర్వాతి తొమ్మిది బంతుల్లో ఇరవై ఎనిమిది పరుగులు చేశాడు. పంత్ ఇన్నింగ్స్ పట్ల అతడి ఫ్యాన్స్ ఫుల్ హ్యాపీగా ఉన్నారు.